తెలుగువారి number 1 choice Telugu matrimony.
తుఫాన్ ఎఫెక్ట్ తో విజయవాడలో ఎడతెరిపి లేకుండా వర్షం పడుతూనే ఉంది. ప్రధాన రహదారిపై భారీగా నిలిచిపోయింది వర్షపు నీరు. ఈ రోజు కూడా విద్యా వ్యాపార సంస్థలు బంద్ గా ఉన్నాయి. ఇక కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఈదురుగాలులతో కూడిన వర్షం కురుస్తోంది. మచిలీపట్నంలో విద్యుత్ స్తంభాలు కుప్పకూలిపోయాయి. రోడ్లపై చెల్లాచెదురుగా పడ్డాయి విద్యుత్ వైర్లు. మచిలీపట్నంలో విద్యుత్ సరఫరాకు అంతరాయం కలుగుతోంది. అక్కడ పరిస్థితి గురించి కంప్లీట్ డీటెయిల్స్ ని మా కరెస్పాండెంట్ వసంత్ రిపోర్ట్ చేస్తారు.
మొంథా తుఫాను ప్రభావం విజయవాడపై తీవ్రంగా పడింది. విజయవాడ నగర వ్యాప్తంగా కూడా రాత్రి నుంచి ఈదురుగాలులతో పాటు భారీ వర్షం కూడా కురుస్తోంది. ఈ నేపథ్యంలో ప్రధాన రహదారులు మొత్తం కూడా పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుపోయి మనం చూడొచ్చు. ప్రస్తుతం విజయవాడ బందర్ రోడ్డుకి సంబంధించినటువంటి, ఏలూరు రోడ్డుకి సంబంధించినటువంటి సర్వీస్ రోడ్లు, అలాగే ప్రధాన రహదారుల ప్రాంతంలో భారీగా వర్షపు నీరు చేరింది. ఈ నేపథ్యంలో వాహనాలు మొత్తం కూడా పూర్తిగా నీట మునిగాయి. రోడ్లపైకి వాహనాలు వచ్చేందుకు వెళ్లేందుకు కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు మనకి కనిపిస్తున్నాయి. పార్క్ చేసినటువంటి వాహనాలు మొత్తం కూడా నీటిలోనే మునిగిపోయాయి. ప్రధానంగా ఈ మనం ఉన్నటువంటి ఈ ప్రాంతం మొత్తం కూడా హాస్పిటల్స్ రోడ్డు నిత్యం రద్దీగా ఉండేటటువంటి ప్రాంతం. ప్రస్తుతం ఈ ప్రాంతంలోనే మోకాళ్ళ లోతుకు పైగా వర్షం నీరు చేరిపోవడంతో ప్రస్తుతం హాస్పిటల్స్ నుంచి బయటికి రానటువంటి పరిస్థితులు కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. వర్షం నీటిలోనే వాహనాలను తీసుకెళ్తూ తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు మనకి ఇక్కడ కనిపిస్తాయి. మొంథా తుఫాన్ కారణంగా ఇప్పటికే విఎంసీతో పాటు జిల్లా కలెక్టరేట్ అధికారులు ఎప్పటికప్పుడు పరిస్థితులను కూడా సమీక్షిస్తున్నారు. కమాండ్ కంట్రోల్ రూమ్తో పాటు కొన్ని ఫ్లడ్ రిలీఫ్ సెంటర్లు, మాన్సూన్ రెస్పాన్స్ టీమ్స్ను కూడా ఏర్పాటు చేశారు. ఆ టీమ్స్ ప్రస్తుతం రంగంలో దిగి ఎప్పటికప్పుడు పరిస్థితిని కూడా సమీక్షిస్తున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తోంది. గత అర్ధరాత్రి నుంచి కూడా మొంథా తుఫాన్ కారణంగా భారీగా ఈదురుగాలతో పాటు భారీ వర్షం కూడా కురుస్తోంది. జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే 181కి పైగా ఫ్లడ్ రిలీఫ్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో పునరావాస కేంద్రాలు, రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి అప్పటికప్పుడు ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పరిస్థితిని కూడా ప్రభుత్వం సమీక్ష చేస్తూ ఉంది. ఇప్పటికే జిల్లా కలెక్టర్తో పాటు మున్సిపల్ కమిషనర్ ఇద్దరు కూడా ఎక్కడైతే కొండ చర్యలు విరిగిపడేటువంటి ప్రాంతాలు ఉంటాయో, లోతట్టు ప్రాంతాలు ఉంటాయో ఆయా ప్రాంతాల్లో వర్షపు నీరు నిలిచిపోయినా కొండ చర్యలు విరిగిపడేటటువంటి అవకాశం ఉన్నా కూడా వారిని సురక్షితమైన ప్రాంతాలకు తరలించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. వారిని బలవంతంగా కూడా అక్కడి నుంచి తరలిస్తున్నారు. వారికి అవసరమైనటువంటి సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అయితే మొంథా తుఫాన్ తీరం దాటినప్పటికీ కూడా దాని ప్రభావం విజయవాడ నగర వ్యాప్తంగా తీవ్రంగా ఉంది. ఇటు ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా కూడా అదే రకమైన పరిస్థితి కనిపిస్తోంది. జిల్లా వ్యాప్తంగా కూడా భారీగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ప్రస్తుతం లోతట్టు ప్రాంతాల్లో భారీగా వర్షపు నీరు అయితే వచ్చి చేరుతుంది. ప్రస్తుతం విద్యా, వ్యాపార, వాణిజ్య సముదాయాలు మొత్తాన్ని కూడా మూసివేయాలని ఇప్పటికే జిల్లాధికారులు స్పష్టం చేసినటువంటి నేపథ్యంలో ప్రజలంతా కూడా ఇళ్లకే పరిమితం అయ్యారు. కెమెరా పర్సన్ సురేంద్రతో వసంత్, TV9 Vijayawada.
తెలుగువారి number 1 choice Telugu matrimony.